నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో చందన షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం హీరోయిన్ రీతు వర్మ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు, ఆదోని జనసేన party incharge Mallappa, municipal chairperson Boya Shanti, Adoni DSP Hemalatha మరియు వన్ టౌన్ సిఐ శ్రీరామ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అంగరంగ వైభవంగా ప్రారంభోత్సవం జరిగింది.
Almost 250 to more than 250 పీపుల్కి ఇక్కడ ఎంప్లాయ్మెంట్, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇండైరెక్ట్ ఇంకా చాలా ఉంది.
చేయొచ్చు కానీ చిరు వ్యాపారులకి దెబ్బ పడుతుంది కదా.
ఏమండి?
వేరే వ్యాపారస్తులకి దెబ్బ పడుతుంది కదా మీరు.
లేదండి, అది వ్యాపారంలో మన కాంపిటీషన్.
ఇలాంటి బ్రాండ్తో అసోసియేట్ అవ్వడం it's been an honour. And మీ ఫ్యామిలీలో ప్రతి మెంబర్కి ప్రతి ఒకేషన్కి ఇక్కడ వస్తువులు దొరుకుతాయి. అఫోర్డబుల్ రేంజ్ ఉంది. వస్త్రాలు కూడా 99 రూపీస్ నుంచి దొరుకుతాయి. జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్ ఉంది. అండ్ ఈ స్టోర్ పర్టికులర్లీ చాలా
ఈరోజు ఆదోని పట్టణంలో చందన షాపింగ్ మాల్ ఓపెన్ చేశారు. ఇది చాలా గొప్ప విషయం. ఆదోని డెవలప్మెంట్కి ఇది ఒక ముందడుగానే చెప్పుకోవాలి. ఈరోజు మన హీరోయిన్ మేడం గారితో ఆదోని ప్రజలందరికీ సైబర్ క్రైమ్, సైబర్ నేరాల గురించి, అలాగే శక్తి యాప్ రిజిస్ట్రేషన్స్ గురించి, డౌన్లోడ్స్ గురించి and road safety rules and regulations పాటించండి.
రూల్స్, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, ఇంటికి సురక్షితంగా వెళ్ళండి అనే నినాదం చెప్పించడం జరిగింది. ఇది మా తరపు నుండి, పోలీస్ వారి తరపు నుండి, అలాగే చందన షాపింగ్ మాల్ తరపు నుండి ప్రతి ఒక్కరికి చేరవేయాలని కోరుకుంటున్నాను.
చందన షాపింగ్ కి వస్తారు కదా? తప్పకుండా. కలెక్షన్ చాలా బాగుంది, డిజైన్స్ చాలా బాగున్నాయి. 99 రూపీస్ నుంచి వస్త్రాలు స్టార్ట్ అవుతున్నాయి అండ్ జ్యువెలరీ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్ లో ఉంది. సో మీరందరూ తప్పకుండా రండి, షాపింగ్ చేయండి.